ఇక్కడ భూమి ఏమన్నా ఉందే?
ఎకరా ఎనభై లక్షలు.
ఉందంటే అందరికీ, అంటే నీ భాగానికైనా అందరికీ కలిపా
లేదు సార్, రవ్వంతుంది అంతే, ఏం లేదు.
లేదు లేదు, ఆ మాత్రం ఎకరా ఎనభై లక్షలు
అంతే. అప్పుడు ఎప్పుడో పంట పెట్టిస్తా ఉంటా.
నేనే పెట్టుకుంటాను.
లాస్ట్ ఎప్పుడు వచ్చింటివి ఊరికి? ఇప్పుడంటే జాతర వచ్చినాము, ఇంతకు
వస్తూ ఉంటారు.
సంవత్సరం అవుతా కూడా వస్తా
ముందు వచ్చింటివా?
అప్పుడప్పుడు వస్తానే ఉంటాను.
ఉంటారు.
వస్తాను.
ఆరు నెలలకి అట్లా మూడు నెలలకి వీలు పడినప్పుడు వస్తాను సార్. వచ్చి ఒక పది పదిహేను రోజులు ఉంటాను, వెళ్ళిపోతాను.
ఈ అబ్బాయి ఇప్పుడు దీంట్లోకి చేరి టూ ఇయర్స్ ఆయన. అదేదో కొత్తగా ఇరవై రెండు
రెండు వేల రెండు రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఎనిమిదో తేదీ పైన పోయినాడు సార్ అతను.
ఎనిమిదో నెల
ఎనిమిదో తేదీ రెండు వేల రెండు వేల రెండు నవంబరు
ఇరవై రెండు నవంబర్ ఎనిమిదో తేదీ.
ఎనిమిది ఎనిమిదో తేదీ. అతను సర్టిఫికేట్ పోయిండే అంతా నా దగ్గర ఉంది సార్, చూడాలి అంతా.
అవునా? కానీ కానీ కానీ
కానీ నవంబర్ నెలలోనే పోయిండేది
గవర్నమెంట్ మధ్యలో అగ్నివీర్ దాంట్లో చేరిండే కదా, కరెక్ట్.
వీరని.
ఫోర్ ఇయర్స్ చేస్తే చాలానే ఏదో అదేదో అప్పుడు అట్లా తీసుకొని
అది అది ముందు వాళ్ళ ప్లానింగ్ ఎట్టట్టు సార్. దాంట్లో మాత్రము agreement four years.
Four years agreement అంటే ఇక్కడ మరి ఇరవై రెండు అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి అయిపోవాల్సిండే.
అది ముందరికి వాళ్ళు జాబ్ ఇచ్చేది వచ్చే అయిపోవచ్చు.
అయిపోవు, జనవరికి అయిపోవు.
జనవరి నవంబర్కు ఇరవై ఆరు నవంబర్కి అయిపోవాలి.
నవంబర్ జనవరి.
పుండు ఇది పదిహేను రోజుల నుంచి అయింది అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ పక్క ఈ గలాటు పది పదిహేను రోజులతో
అవును అవును, అంతే కదా. మనకు వాళ్ళు నా కొంతమంది నిర్దేశించారు కదా.
వాళ్ళు చేసుకొని వాళ్ళు అక్కడ టూర్కి పోయిండ్రంట మన ఇక్కడి నుంచి. వాళ్ళకి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాల్ చేసినారు.
ఎప్పుడు నిన్న ఎప్పుడు నిన్న నువ్వు మాట్లాడుతున్నా?
పది పది రోజులు సెలవు పెట్టి రారా, జాతర జరుగుతూ ఉంది
నిన్న
నేను పొద్దున నేను మాట్లాడినాను
అని.
ఎప్పుడు?
ఎనిమిది ఎనిమిదిన్నరకే మధ్యాహ్నం పొద్దున్నే
నిన్న పొద్దున్నే. అబ్బా,
సార్ తొమ్మిది పదిహేను నిమిషాలుగా మధ్య వచ్చింది. హిందీలో మాట్లాడా. వాళ్ళమ్మ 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 ఫోన్ మీద వచ్చిందా, నా నా భార్య మీద ఫోన్ చేసింది వాళ్ళు.
ఫోన్ నెంబర్ ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసింది.
చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే సార్ कौन बोले, मैं हिंदी में बोला सर कौन आप कौन है, मुरली का मूड मुरली नायक कौन है सर, मेरा लड़का है। अच्छा, वो थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को तीन साढ़े तीन बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचा उसको, फिर भी उसको बचने का बचाने उसका अपना आप बचाने को कोशिश किया, फिर भी उसको ज़्यादा दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़के को गोली लग गई, डेड हो गया।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
ఆ. అతనితో మీరు మాట్లాడతారా?
నేను మాట్లాడడం లేదు.
ఆ.
నా భార్యను
ఆ టైం మందిని మురళి ఫైర్ చేసి చంపాడు.
ఆ, ఆ,
పదేదో పర్సన్ అటాక్ చేసినాడు.
ఆ, ఆ,
పద్నాలుగు మందిని మురళి అటాక్ చేశాడు.
ఆ, ఆ,
తను బాగా పోరాడినాడు బాగా.
పద్నాలుగు మంది చంపినాడంట.
ఆ,
పద్నాలుగు మందిని మురళి నాయక్.
मैं वही बोल रहा ना, बहुत बहादुर साल से तुम्हारा बहुत हिम्मत से।
పదహైదో బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు.
ఆ, ఆ, ఆ,
జమ్మూ కాశ్మీర్
ఓకే.
जम्मू कश्मीर,
జమ్మూ కాశ్మీర్లే,
నిన్న
మధ్యలో పంజాబ్ ఉండే
జమ్మూ కాశ్మీర్.
పంజాబ్లో నుంచి జమ్మూ కాశ్మీర్కి తీసుకు వెళ్తారని వెళ్తున్నారని చెప్పారు.
వీళ్ళు
పద్నాలుగు మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. పదహైదు మందికి
చేసి ఉన్నారు.
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
असम असम।
అస్సాం అస్సాం నుంచి.
ట్రైనింగ్ మొత్తం ముంబై.